హలో అండి, welcome back to our channel. మనం ఈరోజు చింత చిగురు బోటి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. సమ్మర్ కదండి, చింత చిగురు చాలా బాగా తొందరగా దొరికిద్ది. చింత చిగురు బోటి చాలా బాగుంటుంది. ఇలా సింపుల్గా చేసుకోండి. ఒక కేజీ బోటి తీసుకున్నానండి నేను. అలాగే ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయ 5 పచ్చిమిరకాయలు తీసుకున్నాను. అవి కచ్చపచ్చ మిక్సీ పట్టుకున్నాను. అలాగే ఆ బోటీలో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని నీళ్ళు ఊరే వరకు దాన్ని కొంచెం వేపుకున్నానండి. ఆయిల్లో స్మెల్ అనేది పోయిద్దండి అలా చేసుకుంటే. అదిగోండి, కొంచెం ఉడకబెట్టుకోవాలి అట్లా ఒక 20 మినిట్స్ అలా వేపుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకున్నానండి పక్కకి. తర్వాత మళ్ళీ పొయ్యి మీద బాండి పెట్టుకున్నానండి. అలాగే ఒక 5 టేబుల్ స్పూన్ అలా ఆయిల్ వేసుకున్నాను. కచ్చపచ్చ పట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరకాయ పేస్ట్ వేసుకున్నానండి. అది కొంచెం వేగిన తర్వాత బాగా వేపుకోవాలండి. కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను, ఒక 2 టేబుల్ స్పూన్స్. అది కొంచెం వేగిన తర్వాత ధనియాల పొడి వేసుకున్నానండి 2 టేబుల్ స్పూన్ అలా. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ చెక్క లవంగం పొడి వేసుకున్నాను. 5 మినిట్స్ అలా బాగా వేగిన తర్వాత అట్లా ఆ కలర్ వచ్చిన తర్వాత ఇంకా పక్కన పెట్టుకున్న బోటి వేసుకున్నానండి. అది కొంచెం మగ్గిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాను. రుచికి సరిపడా గల్లెలు ఉప్పు వేసుకున్నాను. అలాగే ఆ స్పూన్తో నేను 4 స్పూన్లు వేసానండి కారం. ఇది కొంచెం ఒక 20 మినిట్స్ అలా బాగా వేగిన తర్వాత ఒక 2 టమాటాలు తీసుకున్నానండి. ఆ టమాటాలు కొంచెం కట్ చేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని బాగా స్మాష్ చేసుకున్నాను నేను. స్మాష్ చేసుకున్నాను కదా, ఆ కర్రీ బాగా ఉడికిన తర్వాత అదిగోండి టమాటాలు వేసేసుకున్నాను. ఈ టమాటా కూడా మగ్గిన తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలండి. అదిగోండి అలా బాగా ఉడకాలి. అదే ముదురుదైతే ఇంకా బాగా వేగనీయాలండి. ఇది లేతది, అందుకనే త్వరగా ఉడికిపోయింది. అలాగే నేను ఒక 2 లోటాలు వాటర్ పోసుకున్నాను.
బోటి కర్రీ రెడీ అయిపోయిందండి. అలాగే చింత చిగురు వేసుకుంది. లాస్ట్లో వేసుకోవాలండి చింత చిగురు, మధ్యలో వేయకూడదు. అవన్నీ బాగా ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో నేను చింత చిగురు యాడ్ చేస్తున్నాను. అలా ఉడకాలి. ఒక 10 మినిట్స్ అలా ఉంచిన తర్వాత చింత చిగురు బోటి అయిపోద్ది. chinthachiguru boti curry ready. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching my friends.